తీపి పదార్థాలతో పాటు అది కూడా మానేస్తేనే షుగర్ కంట్రోల్ ఉంటుంది. షుగర్ ఉన్నవారు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, వచ్చిన షుగర్ను ఎలా తగ్గించుకోవాలి, షుగర్ వచ్చిన తర్వాత దాన్ని ఎలా మేనేజ్ చేయాలి అనే విషయాలు ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ఇంకా ఉంటూనే ఉంటాయి. అయితే ఇప్పుడు మాట్లాడుకునే టాపిక్ వేరు. షుగర్ వచ్చాక భోజనం పరిమితుల విషయంలో గాని నిక్కచ్చిగా ఉంటున్నాను. తీపి పదార్థాలకైతే ఆమడ దూరంలో ఉంటాను. మందులు వాడుతున్నాను. అయినా షుగర్ నిలువలు తగ్గడం లేదు, ఉంటున్నాయి. ఎందుకిలా అవుతోంది అనేది చాలామందిని పీడించే సందేహం. అవును, తీపి పదార్థాలు తగ్గిస్తే వెంటనే షుగర్ కంట్రోల్లోకి రావాలి కదా, అలా ఎందుకు జరగటం లేదు? ఈ విషయమై వైద్య నిపుణులు ఏమంటారంటే, షుగర్ వచ్చిన వాళ్లలో ఎక్కువ మంది చేసే పొరపాటేమిటంటే తీపి పదార్థాలకైతే వీరు సాధ్యమైనంత దూరంగానే ఉంటారు, చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ ఉప్పు నియంత్రణ విషయం మాత్రం వీరు అస్సలే పట్టించుకోరు. అదేమంటే మాకు బీపీ సమస్య లేదు కదా అంటారు. వాస్తవం ఏమిటంటే తీపి పదార్థాలు షుగర్ నిలువల్ని ప్రత్యక్షంగా పెంచితే ఉప్పు పరోక్షంగా పెంచుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అవసరానికి మించి మనం తీసుకునే ఉప్పు మన శరీరంలోని రసాయన వ్యవస్థనంతా అస్తవ్యస్తం చేస్తుంది. ఇది శరీరంలో షుగర్ నిలువలు పెరగడానికి కారణమవుతుంది. మాకు బ్లడ్ ప్రెషర్ సమస్య లేదు కదా అని ఇబ్బడి ముబ్బడిగా ఉప్పు తినేస్తూ పోతే తీపి పదార్థాలకు దూరంగా ఉన్నా ప్రయోజనమేమీ మిగలదు. అందుకే షుగర్ వ్యాధిగ్రస్తులు తీపి వంటకాలకు ఎంత దూరంగా ఉంటారో ఉప్పు ఎక్కువగా ఉండే వంటకాలకు కూడా అంతే దూరంగా ఉండాలి. మరీ ముఖ్యంగా కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉండే అన్నం, చపాతీ, ఇడ్లీ, దోశల మోతాదు తగ్గించకుండా రోజూ టాబ్లెట్లు వేసుకుంటున్నామని మురిసిపోతే ఒరిగే లాభమేమీ ఉండదు. అందువల్ల ఆహారంలో కార్బోహైడ్రేట్ల మోతాదును బాగా తగ్గిస్తూ ఆకుకూరలు, కూరగాయల మోతాదును పెంచడం చాలా అవసరం. అలాగే ఆహారంలో ప్రోటీన్ పదార్థాల మోతాదును కూడా పెంచాలి. వీటితో పాటు శారీరక వ్యాయామం తప్పనిసరి. ఇవన్నీ క్రమం తప్పకుండా పాటిస్తూ మందులు వేసుకుంటే మధుమేహం అదుపులోకి వస్తుందే తప్ప కేవలం మాత్రలతోనే అంతా అయిపోదు. రోజుకు ఆరేడు గంటల నిద్ర కూడా అవశ్యమేననే విషయాన్ని ఎప్పుడూ మరచిపోకూడదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.